కాకినాడ నగరంలో రాజీనామా చేసిన వాలంటీర్లు కాకినాడ జిల్లా కలెక్టర్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టారు. కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం రాజీనామా చేసిన వాలంటీర్లను తిరిగి ఉద్యోగంలోకి తీసుకోవాలని రాజీనామా చేసిన వాలంటీర్లు ప్యారీ జాన్, అరుణ, వెంకటలక్ష్మి పేర్కొన్నారు. కాకినాడ నగరంలో రాజీనామా చేసిన వాలంటీర్లు కాకినాడ జిల్లా కలెక్టర్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
సార్ మీరు ఈ ప్రభుత్వం అయితే ఇప్పుడు వాలంటీర్స్ని పెట్టింది సార్. మీరు ఎప్పుడు కూడా పేదలను ఆదుకుంటూనే ఉన్నారు సార్. ఆశా వర్కర్లు ఇచ్చారు, అంగన్వాడీలు ఇచ్చారు, ఏఎన్ఎంలు ఇచ్చారు, అందరినీ ఇచ్చారు సార్. ఇప్పుడైతే ఇది స్టార్ట్ అయింది కానీ మీరు ఎప్పటి నుంచి లేని వాళ్ళని చూస్తూనే ఉన్నారు సార్. మమ్మల్ని కూడా ఆదుకోండి సార్. డిగ్రీ చదివి ఏదో మీరు ఉన్నారు, మీరు అందరూ కలిపి చేస్తున్నారు అనుకున్నాం. డిగ్రీ చదివి ఇక్కడికి వచ్చాం సార్. ఇప్పుడు 40 సంవత్సరాలు వచ్చాయి సార్. ఇంకా పిల్లలు పెంచుకునేది కూడా ఇదే సార్. ఏదో ఒకలాగా మా అందరినీ సాధుకూలంగా చక్కగా తీసుకుంటారని ఏదో ఈ వరకే కాదు సార్, ఏ పని ఇచ్చినా మేము అందరికీ సేవ పడేలా చేస్తాం sir. Please sir, please sir, పిల్లలతో ఉన్నాం సార్, డిగ్రీలు చదువున్నాం సార్, 40 సంవత్సరాలు వచ్చాయి sir. Sir please sir, please sir, ఈసారికి మీరు ఎలాగైనా చేస్తారని అందరినీ మీరు ఆదుకుంటారు సార్. ఇప్పటి నుంచో ఆదుకుంటున్నారు సార్. అలాగే మేము కూడా ఏదైనా చిన్న ప్రభుత్వాన్ని ఏ ప్రభుత్వం అన్నా గుర్తిస్తుంది, ప్రజాసేవ చేసుకుంటే అని సేవ చేసుకునే ఉన్నాం సార్. కార్యకర్తలు బలవంతంగా చేయించారు సార్. కొంతమంది వాలంటీర్లు కూడా ఉన్నారు, కాదా నేను అనట్లేదు. ఆ ఏ వాలంటీర్లు ఉన్నారో వాళ్ళు ఇక్కడికి ఇంకా రాలేదు సార్, వాళ్ళు రారు సార్. కానీ మేము స్వచ్ఛంగా చెప్తున్నాం సార్, మాకు అవి లేకపోతే కనుక ఉద్యోగాలు లేకపోతే మాకు తిండి తిప్పలు లేవు సార్. మీరు ఏ చెప్పమన్నా చేస్తాం సార్, ఏ వర్క్ చేయమంటే అది చేస్తాం సార్.
రెవెన్యూ కాలనీ నుంచి కాకినాడ నుంచి మాట్లాడుతున్నాను. మరి మాకైతే బలవంతంగా రాజీనామాలు చేయించడం వల్ల మేము ఇలా రోడ్డు ఎక్కామండి. అంతే తప్పించి ఎవరి మీద పక్షపాతంతో కాదండి. మా ఉద్యోగాలు మాకు తిరిగి ఇప్పించాల్సిందిగా ప్రభుత్వాన్ని, కూటమిని మేము ప్రతిగా ముఖ్యంగా మేము అందరూ కూడా ప్రాధేయపడి ప్రతి వాలంటీర్ కూడా ఇంట్లో నుంచి రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఉదయం నుంచి పడిగాపులు కాస్తూ ప్రతి విషయాన్ని కూడా మీడియా ద్వారాగా మరి మన ముఖ్యమంత్రి గారికి తెలియాలనేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా కలిసిమెలిసి మరి మీ ముందుకు ఇలా వీడియోల ద్వారంగా మేము పంపిస్తున్నామండి సందేశాల్ని. అది ఏదైనా కూడా మీరు సార్ మా మీద దయతో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మా మీద జాలితో ప్రతి ఒక్కరికి కూడాని మా విధుల్లోనికి మేము వెళ్ళేలాగా మాకు సహకరించండి సార్. మీ యొక్క సందేశం ఎప్పుడు వింటామా అని చెప్పి రెడీగా నుంచొని ఎదురు చూస్తూ మేము గడుస్తున్నామండి. ఎందుకంటే మేము చాలా బాధపడ్డామండి. కరోనా టైంలో పనిచేసి ప్రతి ఒక్కరికి కూడా సేవల్ని అందించిన ఈ వాలంటీర్ వ్యవస్థని ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలండి. ఎందుకు అంటే ప్రతి ఒక్కరు కూడా ఒకరిని ఒకరు ముట్టుకోవడానికి ఇంట్లో భయపడిన రోజుల్లో ప్రతి ఒక్క వాలంటీరు తన ప్రతి ఒక్కరి సమస్యలు తెలుసుకుని వాళ్ళకి మెడిసిన్ అందించడం, అలాగే వాళ్ళకి ఏదైనా సహకారాలను అందిస్తూ వాళ్ళు ముందుకెళ్లారండి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడాని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా మమ్మల్ని మెచ్చుకునే విధంగానే మేము పనిచేసామండి. ఈ రోజు నాడు మీడియా ముందుకి ప్రజలు తప్ప వాలంటీర్లే వస్తున్నారు. సేవ అందుకున్న ప్రజలు కూడా మాకు వెనకుండి మమ్మల్ని నడిపించమని కోరి ప్రార్థిస్తున్నానండి.
ఓకే అమ్మా, ఓకే అమ్మా.
మా ఉద్యోగాలు మాకు రావాలి సార్.
వాలంటీర్స్ మేము ఈ రోజు ఇక్కడ మీట్ అయ్యి మా బాధను ప్రెస్ సోదరులతో మేము చెప్పుకుంటున్నామండి. మేము జగన్ గారి ప్రభుత్వంలో 4 సంవత్సరాలు పనిచేసామండి. అయితే రాజీనామా ఇచ్చాం, మేము ఇవ్వలేదని చెప్పట్లేదండి. కానీ జగన్ గారి ప్రభుత్వం మరలా వస్తుందమ్మా, మీరు రాజీనామా చేయండి, మళ్ళీ మీ ఉద్యోగాలు మీకు వస్తాయి అంటేనే అని కార్యకర్తలు వైసీపీ నాయకులు చెప్పారండి.
ఎవరన్నారు అలాగా చెప్పండి.
అందుకని మేము రాజీనామా ఇచ్చాం తప్పండి, మేము ఇష్టపూర్వకంగా ఇవ్వలేదు సార్. 4 సంవత్సరాలు ఎండనక వాననక గొడ్డుల్లా పని చేశాం సార్. 5,000 రూపాయలకి కరోనా టైంలో ఇంటింటికి కాయగూరలు అందించాం సార్, మెడిసిన్ అందించాం సార్.
పైకి తిప్పరు తిప్పరు.
అలాగే ఎవరు కూడా ఈ రోజు కనిపించే నాయకులు ఎవరు కూడా ఆ రోజు కనిపించకపోయినా మేము ముందున్నామమ్మా అని 60 కుటుంబాలు, 70 కుటుంబాలు, 80 కుటుంబాలకి ఎంతో సర్వీస్ చేశాం సార్. మా భర్తలు, మా పిల్లలు, అమ్మ డ్యూటీకి వెళ్తున్నాం, కరోనా వస్తుందంట, మళ్ళీ నువ్వు ఇంట్లోకి వస్తే మాకు అంటుకుంటుందేమో అని భర్త పిల్లలు దెబ్బలాడినా మేము ఆగలేదు. ఈ 5,000 రేపు పొద్దున 10,000 అవుతుంది, పర్మనెంట్ అవుతుంది అని చెప్పి మేము విధుల్లోకి వెళ్ళాం సార్. ఈ రోజు నాడు ప్రతి ఒక్కరు రాజీనామా మిమ్మల్ని ఎవరు చేయమన్నారు, ఎవరు చేయమన్నారంటే ఆ రోజు నాడు మేము ప్రభుత్వంలో పనిచేస్తున్నాం కదా, చెయ్యకపోతే మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే పెట్టుకొని అన్నారు కదా, అందుకని చేసాం సార్. ఎవ్వరు కూడా ఇష్టపూర్వకంగా చేయలేదు సార్. ఈ పార్టీ అంటే ఇష్టము, ఆ పార్టీ అంటే ఇష్టంగా మేము మాట్లాడలేదు సార్. మేము కేవలం ప్రజలకి సర్వీసు సేవ చేయడానికి మాత్రమే విధుల్లోకి వచ్చాం సార్. మమ్మల్ని అర్థం చేసుకోండి, మా పొట్టలు కొట్టకండి.
మరి ఇప్పుడు వైసీపీకి నాయకులు ఏమంటున్నారమ్మా?
మేమందరము కూడా వైసీపీ
వైసీపీ నాయకులు అడగరు మీరు?
నాయకులు కూడా మాకు ఫోన్ చేసి అమ్మ ధైర్యంగా ఉండనని కూడా ఒక మాట చెప్పలేదు సార్. మా బాధ మా పెయిన్ ఎవరికి చెప్పుకోవాలి సార్? చెప్పండి సార్. మాకేం కావాలి, మాకు న్యాయం చేయాలి సార్. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మా కాకినాడ వాలంటీర్స్ ఇంకా ఎక్కడెక్కడ వాలంటీర్స్ ధర్నాలు చేస్తున్నారో వాళ్ళందరిది రిపోర్ట్ తీసుకొని మళ్ళీ మా కుటుంబాలు, మా పోస్టులు, మా వాలంటీర్ సర్వీస్ ఏదైతే సేవ ఉందో అది మాకు అప్పగించి మా జీతాలు అనకూడదు సార్, తప్పు సార్. మా గౌరవవేతనం మాకు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని మా కుటుంబం ఇప్పుడు వచ్చి కలెక్టర్ ఆఫీస్ అంటే ఏంటో నాకు తెలియదు సార్.
మెదర్ కింద గట్టి సిటీ కేబుల్.
ఇప్పుడు మా ఆయన గారే వస్తారు, ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ ధర్నా చేస్తున్నామంటే మీరు అర్థం చేసుకోండి సార్.
అది కాదమ్మా, ఇప్పుడు మిమ్మల్ని ఎవరైతే రాజీనామా చేయమని అన్నారో వాళ్ళ మీద పోలీస్ కేసు పెట్టమని చెప్పారు. మీరు ఏమైనా పెట్టేందుకు వెళ్తున్నారా?
ఎస్ సార్. సార్ ఇంకా మేము అలాంటి నిర్ణయాలు ఏమి తీసుకోలేదు సార్. కానీ ప్రభుత్వం అనేది ఏం ఆలోచిస్తుంది, మంత్రులు చాలా మంది మంత్రులు దీని మీద సమీక్ష చేస్తున్నారు. వాళ్ళ రిపోర్ట్ ఏమొస్తుందని చూస్తున్నాం సార్. వెహికల్తో మమ్మల్ని అందరినీ ఆదుకోండి సార్. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ చాలా మంది వాలంటీర్స్ ఉన్నారు.
Okay okay.